చాలా అరుదుగా దొరికే మష్రూమ్స్ కర్రీ. ఇవి మట్టిలో దొరుకుతాయి కాబట్టి చాలా శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా కడుక్కొని ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేశాక వాటిని నీట్గా కడుక్కొని ప్లేట్లో వేసుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్నట్టు. ఇప్పుడు మష్రూమ్స్ కర్రీని ఎలా చేయాలో మనం చూద్దాం. ఈ విధంగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో కట్ చేసుకొని ఉండాలి. ఫస్ట్ ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అది వేడెక్కాక ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగాక ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని వాటిని బాగా వేగనివ్వాలి. స్పూన్తో కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ మష్రూమ్స్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి వాటికి పట్టేలాగా. ఇంకా మష్రూమ్స్ వేస్తున్నా చూడండి. మష్రూమ్స్ అన్నీ వేసాక బాగా ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. ఇవి రేర్గా దొరుకుతాయి కాబట్టి మనం కూరని చాలా మంచిగా చేసుకోవాలి. టేస్ట్గా కూడా ఉంటుంది కూర. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కూర ఉడుకుతుంది. టమాటోస్ అవన్నీ వేయాలి. కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కారం వేసాక మష్రూమ్స్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వేగినాక కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక కలుపుకోవాలి. కూర ఉడుకుతుంది చూడండి. ఉడికేటప్పుడు బాగా కలుపుకోవాలి. భలే బాగుంటుంది మష్రూమ్స్ కూర. మీరు కూడా ట్రై చేసి చూడండి ఇంట్లో.
కూర ఉడుకుతుంది చూడండి. ఈ విధంగా మంచిగా వేగనివ్వాలి మష్రూమ్స్ని. కలుపుకోవాలి మళ్ళీ మనం. వాటర్ పోసాక కూడా మంచిగా దగ్గరికి అయ్యేంత ఉంచాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. మూత తీసాక దాంట్లో కొద్దిగా మసాలా.